నువ్వా? మళ్ళీ ఎందుకు వచ్చావు? నిన్న మీ ఇంటికి తీసుకెళ్ళావు, ఏం చేశావు? థమ్స్అప్ బాటిల్ ఇచ్చి దాంట్లో నిద్రమాత్రలు కలిపి ఇచ్చేశావు. నేను అలాగే తాగేశాను. ఆ తర్వాత నీ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి నా చొక్కా గుండీలు తీసేసి నువ్వు నన్ను కౌగిలించుకున్నావు. ఇంతలోనే నాకు ఫోన్ వచ్చింది, స్పృహ కూడా వచ్చింది. కానీ నువ్వు ఇలా చేయడం చాలా తప్పు. పెళ్ళయి నీకు వారం రోజులయ్యింది, కానీ నువ్వు ఇలా నాతో చేయడం చాలా తప్పు. మరోసారి ఇలా చేస్తే నేను మీ ఆయనకు చెప్తాను, జాగ్రత్త. ఏమనుకున్నావు? నేను క్యారెక్టర్ ఉన్న మనిషిని, నేను శ్రీరామచంద్రుని టైపు, అర్థమయ్యిందా? ఇకనైనా నేను చెప్పినట్టు బుద్ధిగా నీ భర్తతోనే సంసారం.